మన లైఫ్ని మనమే దృఢంగా మార్చుకోవాలి. అలా మార్చుకుంటే హ్యాపీగా ఉంటుంది. వాళ్ళని ఇలాగ ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆరాధించడము, ఆ ఎర్లీ మార్నింగ్ ఉండే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్, ఆ చలి మనకి దీపపు కుందులు ఉంటాయి చూడండి. ఈలో మనము ప్రతిరోజు 24 అవర్స్లో తప్పకుండా ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటు చేసుకుంటే, అది కూడా 4 అలాగా 4 కానీ 5 కానీ, ఇంకా మనకు తొందరగా కంప్లీట్ అయిపోతూ ఉంటాయి పను చేసుకోవడము, కిచ్చుకొని. సో మన హ్యాబిట్స్ని, ఈ కష్టాలని, మన కర్మ ఫలాల విమర్శలు ఎదుర్కొంటూ తన దృఢమైన విశ్వాసాన్ని కోల్పోకుండా దృఢమైన జీవితాన్ని అనుభవించే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి లైఫ్ స్టైల్ ఇది. తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది, చాలా మోటివేషనల్గా ఉంటుంది. నా పూజలు, నా నోములు, నా వ్రతాలు, నా లైఫ్ స్టైల్ అలా తపస్సుగా చేసుకుంటున్నాను. ఏదో ఒకరోజు తప్పకుండా భగవంతుడు కరుణిస్తాడు, నా లైఫ్ చాలా హ్యాపీ ఉండాలని అనుకుంటాను. తప్పకుండా వ్లాగ్ పూర్తి వరకు చూడండి.